నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం చాలా రోజుల తర్వాత లైవ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. ఈ లైవ్లో నేను ఒక స్పెషల్ ఫర్టిలైజర్ గురించి మీతో షేర్ చేయబోతున్నాను. అదేవిధంగా ఏదైతే ఫర్టిలైజర్ మనం సమ్మర్లో యూజ్ చేయకూడదు దాని గురించి మాట్లాడుకుందాము. అండ్ దాన్నే సమ్మర్లో మనం ఎలా ప్రిపేర్ చేసి వాటిని యూటిలైజ్ చేసుకోవచ్చు అనే సంగతి, ఆ ఫర్టిలైజర్ గురించి మనము ఈరోజు లైవ్లో మాట్లాడుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు లైవ్ని లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి Najara Vlogs ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్లోకి వచ్చేసి అన్ని రకాల ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వాటిని ఎలా మన మొక్కలకి యూటిలైజ్ చేసుకోవాలి అనే ప్రాసెస్ ఆ స్టార్టింగ్ నుంచి మనం మన ఛానల్లో చూపిస్తున్నది. అందులో భాగంగానే అండ్ రీసెంట్గా నేను కొన్ని ఫెర్టిలైజర్స్ గురించి కూడా మీతో షేర్ చేయడం జరిగింది. సో వన్స్ విజిట్ చేసి చూడండి. అండ్ ఎక్కువ మంది ఆకులు అనేవి రాలిపోవడం జరుగుతున్నాయి, గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ కావడం లేదు అనే దాని మీద గురించి కూడా కొన్ని కామెంట్స్ వస్తున్నాయి, మొగ్గలు రాలిపోతున్నాయి అనేసి. సో సమ్మర్ కాబట్టి ఎక్కువ ఎండ ఉండడం జరుగుతుంది. సో దానివల్ల ఎక్కువ ఫ్లవర్ గ్రోతింగ్ రాకపోవడం అండ్ వచ్చిన మొగ్గలు అనేవి చిన్నగా రావడం, రాలిపోవడం, ఆకులు రాలిపోవడం అలా జరుగుతూ ఉంటాయి. సో వాటన్నిటి నుంచి మనము ఆ ప్రాబ్లమ్ని క్యూర్ చేసుకోవాలి. ఆ ప్రాబ్లం అనేది మన మొక్కల దరిదాపుల్లో కూడా రాకుండా ఉండాలి అంటే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ సమ్మర్లో కూడా ఎక్కువగా ఇస్తూ ఉండాలండి. సో ఆ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మన ఛానల్లో అండ్ రీసెంట్గా కూడా కొన్ని అప్లోడ్ చేస్తున్నాను, వాటిని విజిట్ చేసి చూడండి. సో చాలామంది లైవ్ని విజిట్ చేశారు అండ్ చాలా రోజుల తర్వాత మనం లైవ్ కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈరోజు నేను చెప్పిన ఫర్టిలైజర్ మీరు కనుక మిస్ అయినట్లయితే సమ్మర్లో కూడా మీరు ఫ్లవర్ గ్రోతింగ్ అనేది మిస్ అయిపోయినట్లే, ఓకేనా? సో అలా కాకుండా హెల్దీ గ్రోతింగ్ అండ్ మీరు ఇక్కడ లైవ్లో చూస్తున్న విధంగా గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ కావాలి, స్టెమ్స్ అనేది ఎక్కువ రావాలి, లైక్ ఇక్కడ మీరు బర్డ్స్ చూడొచ్చు, ఎంత హెల్దీగా స్టార్ట్ అవుతున్నాయి. అవి ఫ్లేవర్ లాగా మారేంత వరకు ఉండే విధంగా చూసుకోవాలి అంటే ఈరోజు ఫర్టిలైజర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అందరూ విజిట్ చేసి చూడండి, లైవ్ని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా సపోర్ట్ అనేది మన ఛానల్కి మీ తరఫు నుంచి వస్తుంది అని నాకు అర్థమయ్యేది. సో మీరు లైవ్ని లైక్ చేసి మన ఛానల్ని అదేవిధంగా నన్ను కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? సో అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అంటే ఈరోజు ఎక్స్పెషల్లీ నేను చెప్పబోయే ఫర్టిలైజర్ గురించి ఎగ్జాంపుల్ అనేది కూడా మీకు చూపించడం జరిగిద్దండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ మొగ్గలు అనేవి ఎంతో స్ట్రాంగ్గా ఉన్నాయి పై లేయర్ వచ్చేసరికి, అండ్ కింద వచ్చేసరికి ఆకులు కొన్ని పసుపచ్చగా మారిపోవడం జరుగుతున్నాయి. సో ఇందులో కొన్ని ప్రోటీన్స్ అండ్ ఫైబర్ యాక్టివిటీ అనేది చాలా తక్కువగా ఉండడం మూలంగా మనకి ఇలా ఈ ప్రాబ్లం అనేది మనం చూస్తూ ఉంటాము. దీనికి ఎక్కువ ఆకులు గ్రోత్ కావాలి అంటే స్పెషల్ ఫర్టిలైజర్ అండ్ ఎక్స్పెషల్లీ దీనిని చాలామంది సమ్మర్లో ఇవ్వకూడదు అని చెప్తా ఉంటారు. సో ఇంకా ఆ ఫర్టిలైజర్ నేమ్ అనేది నేను రిలీజ్ చేస్తాను, మళ్ళీ ఎక్కువ లెంత్ కాకుండా. పీనట్స్ అండి. పీనట్స్లో మనకి ఎక్కువ కంటెంట్ ఎన్పీకే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని ప్రోటీన్స్ అండ్ ఫైబర్ న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి, ఓకేనా? సో వాటిని మనము ఈ సమ్మర్లో ఇచ్చేసినట్లయితే, సమ్మర్ అంటేనే వేడి, సో ఆ వేడిలో ఎన్పీకే కంటెంట్ ఎక్కువ వేడి రిలీజ్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. సో దానివల్ల మన మొక్కల యొక్క వేరు భాగానికి కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరుగుతాయి. అంటే మొక్క డల్ అయిపోవడం, వేరు భాగం అనేది కుళ్ళిపోవడం, ఎండిపోవడం అలా జరుగుతూ ఉండిద్ది. సో ఆ ప్రాసెస్ని అవాయిడ్ చేయడానికి సమ్మర్కి వచ్చేసరికి పీనట్కి సంబంధించి ఏ ఫర్టిలైజర్ని ఇవ్వడం జరగదు. అంటే మనకి ఎలాగైతే మస్టర్డ్ కేక్ అవైలబుల్గా ఉంటుందో పీనట్ కేక్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అదేవిధంగా మనం పీనట్స్తో కూడా రకరకాల ఫర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు, ఓకేనా? సో ఇలాగా మనము ఈ సమ్మర్లో వాటిని యూజ్ చేసే విధంగా మనం చేసుకోవాలి అంటే, సో అంటే మనం ఈ కేక్ వచ్చేసి ప్రిపేర్ చేసేసి ఎనీ టైం లైక్ అక్టోబర్ నుంచి మార్చ్ వరకు మనం ఈ ఫర్టిలైజర్ని ఇచ్చేసేయచ్చు. దాన్ని రకరకాలుగా ఇవ్వచ్చు. లైక్ ఎలాగైతే సాయిల్ మిక్సింగ్ చేసేసుకుంటా ఉంటామో, సో ఆ సాయిల్ మిక్సింగ్లో యాడ్ చేసుకోవచ్చు. మొక్కని రీపాటింగ్ చేసేటప్పుడు ఒక హ్యాండ్ఫుల్ పౌడర్ అనేది తీసేసుకొని అందులో యాడ్ చేసుకోవచ్చు. లేదా మనము ఒక 15 డేస్కి ఒకసారి, ఒక 10 డేస్కి ఒకసారి ఆ ఫర్టిలైజర్ని అంటే ఆ పౌడర్ వచ్చేసరికి జస్ట్ 1 టేబుల్ స్పూన్. ఇక్కడ మీకు ఎలాగైతే ఒక పెద్ద పాట్స్ అనేవి కనిపిస్తున్నాయో దానికి 1 టేబుల్ స్పూన్ పౌడర్ అనేది యాడ్ చేసేసుకుంటే మన మొక్కలకు ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ అయ్యే విధంగా ఆ గ్రీనరీ నుంచి స్టెమ్స్ ఎక్కువగా వచ్చేసి ఆ స్టెమ్స్ నుంచి మొగ్గలు అనేవి ఎక్కువ రావడానికి హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో మనం లైవ్ స్టార్ట్ చేసేసుకున్నది మొక్కలకి సంబంధించి హెల్దీ గ్రోత్ అనేది ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలి అనేసి మనం స్టార్టింగ్ నుంచి లైవ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. లైవ్లో వచ్చేసి మీరు లైవ్ చాట్ ప్రిపేర్ చేసేటప్పుడు గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మన లైవ్ని విజిట్ చేయండి. ఓకేనా? సో మీరు చేసే కామెంట్స్ కూడా కొంచెం చూసుకొని కామెంట్స్ అనేవి చేయండి. గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని విజిట్ చేయండి, ఇంట్రెస్ట్ లేకపోతే స్క్రోల్ చేసేసేయండి. దానివల్ల వచ్చిన నష్టం అంటూ ఏమీ ఉండదు. ఎవరైతే హెల్దీ గార్డెనింగ్ స్ప్రెడ్ చేసుకోవాలి, గార్డెనింగ్ అంటే ఎక్కువ ఇంట్రెస్ట్, ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ చేయాలి అనే వాళ్ళు మాత్రమే మన ఛానల్ని విజిట్ చేయండి అబ్బా. విజిట్ చేసి ఒక హెల్దీ అట్మాస్ఫియర్ మన ఇళ్ళల్లో, అదేవిధంగా మనము ఛానల్స్లో చూస్తున్నాము వాళ్ళకి కూడా మీరు ఇవ్వండి. అంతేగాని కామెంట్స్ అనేవి బ్యాడ్గా మాత్రం పెట్టొద్దు. ఓకేనా? సో గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని విజిట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రమే మీరు లైవ్ చాట్ అనేది స్టార్ట్ చేయండి, లేకపోతే అవసరం లేదు. ఓకేనా? సో ఇంకా మనము ఫెర్టిలైజర్ విషయానికి వచ్చినట్లయితే, సో మనం ఫెర్టిలైజర్ గురించి మాట్లాడుకుంటా ఉన్నాము, సో మధ్యలో మిస్ అయిపోయాము. సో మనం పీనట్ గురించి, ఏర్చనపప్పు ఫెర్టిలైజర్ గురించి మనం మాట్లాడుకోబోతున్నామండి. సో దాన్ని సమ్మర్లో అవాయిడ్ చేసేస్తూ ఉంటాము, వేడి ఎక్కువ స్ప్రెడ్ చేస్తుంది కాబట్టి మన మొక్కల యొక్క వేరు భాగానికి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని మనం పూర్తిగా అవాయిడ్ చేస్తూ ఉంటాము. సో అలా కాకుండా ఇక్కడ మీరు చూస్తున్న విధంగా ఆకులు అనేవి కొన్ని కొన్ని ఇక్కడ పూర్తిగా స్టాప్ అవ్వడం జరుగుతుంది అండ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఇలా స్టార్ట్ అయ్యి టోటల్ మొక్క అనేది హెల్దీగా గ్రోత్ అవ్వాలి అంటే మీరు ఈ పీనట్ ఫర్టిలైజర్ అనేది కంపల్సరీగా యూజ్ చేయాలండి. ఎందుకంటే ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ రిచ్గా ఉంటుంది, ప్రోటీన్స్ అనేవి రిచ్గా ఉంటాయి. అదేవిధంగా మన మొక్కలకి కావాల్సిన ఎన్పికే, నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ కూడా తగిన మోతాదులో ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో దానిని మనం ఏ రకంగా ఇస్తే సమ్మర్లో మన మొక్కలు అనేవి హెల్దీగా ఉండడం జరుగుతాయో ఆ ప్రాసెస్ అనేది ఈరోజు మీతో షేర్ చేస్తాను. సో రండి, ఎలా ఇస్తాను ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఫర్టిలైజర్. సో పీనట్స్ సోక్ చేసిన వాటర్, ప్యూర్లీ పీనట్స్ సోక్ చేసిన 1 లీటర్ ఆఫ్ వాటర్ అండి. ఇందులో నార్మల్ వాటర్ కానివ్వండి, రైస్ కడిగిన వాటర్ కానివ్వండి, ఏది కూడా నేను యాడ్ చేయలేదు. జస్ట్ సోక్ చేసిన వాటర్. దీని యొక్క కలర్ అనేది మీరు చూడొచ్చు. 4 అవర్స్ వరకు ఇందులో సోక్ చేయడం జరిగింది పీనట్స్ మొత్తాన్ని కూడా. సో వాటిని తీసేసి ఈ వాటర్ అనేది తీసేసుకున్నాను. ఇలా సోక్ చేయడం మూలంగా మనం ఏదైతే స్టార్టింగ్లో మాట్లాడుకున్నామో లైక్ ఎన్పీకే అండ్ ఎక్కువ కంటెంట్ ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్స్ ఉంటాయి కదా. సో అవన్నీ కూడా ఈ వాటర్లో దిగడం జరుగుతుంది అండ్ కొద్ది మోతాదులో మాత్రమే, ఓకేనా. సో చాలా తక్కువ మోతాదులో దీనిని మన మొక్కలు డ్యామేజ్ అవ్వకుండా ఎక్కువ హెల్దీ ఉండడానికి వర్క్ అవ్వడం జరుగుతూ ఉంటాయి, ఓకేనా. సో ఈ విధంగా మనం ఈ సమ్మర్లో మీకు ఆ వాటర్ అవైలబుల్గా ఉన్నప్పుడు, అంటే మీరు ఆ ఇంగ్రీడియంట్తో ఏదైనా ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా మీరు ఈ వాటర్ అనేది తీసేసుకోవచ్చు. దీన్ని సమ్మర్ స్టార్టింగ్ ఇవ్వచ్చు, ఈరోజు ఏదైతే మనం లైవ్లో చెప్పుకోబోతున్నామో అప్పుడు ఇవ్వచ్చు, లేదా 10 డేస్కి ఒకసారి కూడా దీన్ని ప్రిఫర్ చేయొచ్చు. దీన్ని మనం యూజ్ చేయలేము అని అనుకున్న వాళ్ళు ఈ ఫర్టిలైజర్ అనేది, అంటే వాటి యొక్క ఇంగ్రీడియంట్స్ మనం యూజ్ చేసుకోలేము అని అనుకున్న వాళ్ళు దీనికోసమైనా కానివ్వండి, కొంచెం ఒక 100 గ్రామ్స్ అయినా మీరు తీసుకొని వచ్చేసి సోక్ చేసేసి ఈ వాటర్ని ఇవ్వండి. లేదా ఆ 100 మనం పీనట్స్ కేక్ అనేది ఆల్మోస్ట్ మన మొక్కలకి ఇవ్వాలి కాబట్టి వాటిని మనం రెగ్యులర్గా యూజ్ చేసే ప్రాసెస్లోనే ఉంటుంది కదా. సో అలా మీరు సోక్ చేసేసి దాన్ని గ్రైండ్ చేసేసి ఎండలో ఎండబెట్టేస్తే ఫర్దర్గా కూడా మీకు ఆ ఫర్టిలైజర్ అనేది యూజ్ అవ్వడం జరుగుతుంది. ఎలాగంటే నెక్స్ట్ రైనీ సీజన్లో కానివ్వండి, కోల్డ్ సీజన్లో కానివ్వండి, చాలా మంచిగా అంటే వింటర్లో చాలా మంచిగా యూజ్ అవ్వడం జరుగుతుంది మీకు ఈ ఫర్టిలైజర్, ఓకేనా. సో ఏది కూడా యూస్ఫుల్ లేకుండా అయితే పోదండి. మనం ప్రిపేర్ చేసే అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ లైక్ కిచెన్కి సంబంధించి ఏవి కూడా వేస్ట్ పోవు. అది మనం తినేవైనా కానివ్వండి, అందులో నుంచి వచ్చే వేస్టేజెస్ అయినా కానివ్వండి, మన మొక్కలకి ఎంతో హెల్ప్ఫుల్ అవుతుంది. ఎస్పెషల్లీ ఈ సమ్మర్ సీజన్లో వచ్చేసి ఇలా ప్రిపేర్ చేయండి. ఈ సమ్మర్లో పీనట్స్ని యూజ్ చేయకూడదు అనేసి వాటిని అవాయిడ్ చేయొద్దు అండ్ చాలా చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇలా 4 అవర్స్ సోక్ చేసిన వాటర్ని డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. డైల్యూట్ ప్రాసెస్ అనేది మీరు చేయొద్దు, డైల్యూట్ లేకుండా ఇచ్చేయండి. మీకు ఎక్కువ వాటరింగ్ ఉంటే డైల్యూట్ చేయండి. అండ్ మనం పౌడర్ని యూజ్ చేసేటప్పుడు డైల్యూట్ ప్రాసెస్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. ఇలా మీరు వాటర్ తీసేసుకున్నప్పుడు డైరెక్ట్గా ఇలా ఇచ్చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీన్ని మొక్కకి స్ప్రేగా కూడా యూజ్ చేయొచ్చు. ఒక బాటిల్లో వేసేసి మొక్క మొత్తానికి కూడా స్ప్రే చేసేయండి, సరేనా? సో ఇలా నేను ఆ రెండు మొక్కలకి ఇవ్వడానికి ఇది నేను ప్రిపేర్ చేయడం జరిగింది. అదేవిధంగా లైవ్లో చాలామందికి డౌట్స్ ఉన్నాయి, ఈ ఫర్టిలైజర్ యూజ్ చేయకూడదు సమ్మర్లో అనేసి. సో వాళ్ళందరికీ కూడా ఇది క్లియర్ అవుతుంది అనేసి లైవ్లో ఈ ఫర్టిలైజర్ గురించి మీతో షేర్ చేయడం జరుగుతుంది, ఓకేనా? సో ఇలా ప్రిపేర్ చేసి డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇవ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్ప్రే కూడా చేయొచ్చు. ఎలాగైతే ఇక్కడ మీకు ఇది ఇలా కనిపిస్తున్నాయి కదా, ఇలా మీరు ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్స్తో స్ప్రే చేయొచ్చు, నార్మల్ వాటర్తో స్ప్రే చేయొచ్చు. రెగ్యులర్గా స్ప్రే చేయండి నార్మల్ వాటర్తో. ఎస్పెషల్లీ సమ్మర్కి వచ్చేసరికి ఎక్కువ స్ప్రే ప్రాసెస్ మన మొక్కలకి చేసినట్లయితే మొక్కలలో ఎటువంటి డస్ట్ అనేది పట్టకుండా హెల్దీ గ్రీనరీ అనేది ఉండడం జరుగుతుంది. డస్ట్ ఎక్కువగా ఉండడం మూలంగా పెస్ట్ అటాక్ కూడా ఎక్కువగా ఉంటుందండి. సో కాబట్టి ఎక్కువ క్లీనింగ్ ప్రాసెస్, ఆకుల మీద ఎటువంటి డస్ట్ లేకుండా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎంత గ్రీనరీ లుక్ అనేది చాలా బాగుందో, ఎక్కడ కూడా డస్ట్ అనేది మీకు కనిపించదు. సో ఇలా నేను రెగ్యులర్ ప్రాసెస్ చేయడం మూలంగా ఇప్పుడు ఇంత సమ్మర్ అయినా కానివ్వండి మన మొక్కలు ఎక్కువ స్టెమ్స్ని తీసుకొని ఎక్కువ హెల్దీగా ఉంటున్నాయి. అదేవిధంగా ఫ్లవరింగ్ ప్రాసెస్ కూడా ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అండ్ బర్డ్స్ అవన్నీ కూడా మీరు చూస్తూనే ఉన్నారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి అండ్ వైట్ ఫ్లవర్స్ అనేవి మీరు ఇక్కడ మొత్తం కూడా చూసారు. అండ్ బర్డ్స్ చూడండి రెగ్యులర్గా అనేవి ఉండడం జరుగుతాయి, ఫ్లవర్స్ అవన్నీ కూడా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఈ ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకున్నాం కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా పొటాటో పీల్స్. మనకి పొటాటో పీల్స్లో ఎక్కువ పొటాషియం ఉండడం జరుగుతుంది. మన మొక్కలకి పొటాషియం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మన ఫ్లవర్ గ్రోతింగ్కి కావాల్సింది పొటాషియం. సో అవి ఎక్కువగా రావాలి, మొగ్గలు ఎక్కువ స్ట్రాంగ్నెస్ని తీసుకోవాలి అంటే మీరు పొటాటో పీల్ ఫర్టిలైజర్ని యూజ్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే నేను పొటాటో పీల్ ఫర్టిలైజర్ని యూజ్ చేయట్లేదు, ఎందుకంటే మన మొక్కలకి చాలా ఫర్టిలైజర్స్ అనేవి మంచిగా అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ ఈ పీల్స్ వచ్చేసి నేను డైరెక్ట్గా ఇలా సాయిల్ భాగంలో పెట్టేసేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్‌లో అంటే ఈ టైంలో కూడా మీరు ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు. అంటే అవసరమైన మొక్కలకు మాత్రమే ఇవ్వండి. మనము ఫెబ్ మంత్ స్టార్టింగ్ నుంచి మన మొక్కలకి కావాల్సిన అంటే సమ్మర్‌కి మన మొక్కలకి తీసుకోవాల్సిన కేర్ అనేది మనం ఫెబ్ మంత్ నుంచే తీసేసుకోవడం జరుగుతా ఉంది. కాబట్టి మనకి ఏ మొక్కలకి కూడా అవసరం లేదు ఈ పీల్స్ అనేవి. సో, దీనికి అవసరం కాబట్టి అంటే మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి. దీంట్లో ఎక్కువ వాటర్ కంటెంట్ అనేది నిలిచి ఉండాలనేసి ఈ పొటాటో పీల్స్ అనేవి ఇందులో యాడ్ చేయడం జరుగుతుంది. లేదా మీరు పొటాటో పీల్స్‌ని యాడ్ చేసుకోలేరు అనుకున్నట్లయితే బియ్యం కడిగిన నీళ్ళల్లో ఒక 10 లీటర్లు కానివ్వండి, అంటే ఏదైనా ఒక చిన్న గార్డెనింగ్ అనేది కూడా మనం చేసుకున్నట్లయితే మినిమమ్ టు మినిమమ్ ఒక 10 లీటర్ల వాటర్ అనేది యూజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? సో ఆ 10 లీటర్ల వాటర్ ప్యూర్‌గా మీరు రైస్ కడిగిన వాటర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక 3 లీటర్స్ రైస్ కడిగిన వాటర్ కానివ్వండి, పప్పు కడిగినవి, పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు అవన్నీ కడిగిన వాటర్ ఉంటాయి కదా! సో అవన్నీ కూడా 3 లీటర్స్ కానీ 4 లీటర్స్ కానీ మీరు తీసేసుకొని మిగతావి నార్మల్ వాటర్ తీసుకొని అందులో పొటాటో పీల్స్ యాడ్ చేసేసి మార్నింగ్ టైం పెట్టేసేయండి. ఈవినింగ్ టైంలో ఈ టైం నుంచి మీ యొక్క వెదర్ ఎండ యొక్క అట్మాస్ఫియర్ మీరు చూసి వాటరింగ్ అనేది చేసేయండి. అందులో నుంచి పీల్స్ మీరు తీసేయాల్సిన అవసరం లేదు. అలానే ఉంచేసి మొక్కలకి డైరెక్ట్గా ఇచ్చేసేయండి. ఎక్కువ భాగం ఈ టైంలో వాటర్ అనేది మీరు పూర్తిగా స్ప్రే చేసే ప్రాసెస్ని ఎంచుకోండి. సో దానివల్ల ఎక్కడైతే మనకి ఆకులు రాలిపోయి ఉంటాయో అక్కడ నుంచి కొత్త చిగుర్లు స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మొక్కకి సంబంధించి ఎటువంటి పెస్ట్ అటాక్ జరగకుండా ఉండడం కూడా జరిగింది. ఓకేనా? సో మీరు ఇక్కడ టోటల్గా చూసారు, మన మొక్కలకి ఎక్కడ కూడా పెస్ట్ అటాక్ అనేది లేదు అండ్ హెల్దీ గ్రీనరీ ఉంది అండ్ ఫ్లవరింగ్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. సో బడ్స్ అనేవి కూడా హెల్దీగా స్టార్ట్ అవుతున్నాయి. మనకి ఫ్లవర్స్ పూర్తిగా వచ్చిన తర్వాత మళ్ళీ మనం చిన్న చిన్న స్టెమ్స్ కటింగ్ చేసుకున్నట్లయితే వాటి నుంచి ఎక్కువ బడ్స్ అనేవి అంటే స్టెమ్స్ అనేవి వచ్చేసి బడ్స్ అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. ఓకే, సో ఇలాగా మనం ఈ ప్రాసెస్ని ఎనీ సీజన్ కంటిన్యూ చేసుకున్నట్లయితే మీకు గార్డెనింగ్ అనేది చాలా చాలా ఈజీగా అనిపిస్తుంది అండ్ రెగ్యులర్గా హెల్దీగా గార్డెనింగ్ని చూడడం జరుగుతుంది. సో వాటిని చూసి మనం కూడా హెల్దీగా ఇంకా ఇంకా గార్డెనింగ్ స్ప్రెడ్ చేయాలి అనేది మనకు కూడా ఉండేది. ఓకేనా? సో ఈ రోజు లైవ్లో ఈ 2 ఫెర్టిలైజర్స్ గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. సో ఎవరైతే లైవ్ని మిస్ అయ్యారో వాళ్ళందరూ కూడా మళ్ళీ మన ఛానల్ని విజిట్ చేసి ఈ వీడియోని చూడండి. ఇందులో ఉన్న ఎక్కువగా అంటే మనకు ఆకులు రాలిపోయి ఉన్న వాటి దగ్గర నుంచి మనం కొత్త చిగుర్లు స్టార్ట్ చేసేసుకోవాలి అంటే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా! సో, ఇలా మనం చిగుళ్ళు స్టార్ట్ చేసేసుకోవాలి అనుకున్నట్లయితే ఇటువంటి ఫర్టిలైజర్స్, ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా చూడండి మన ఛానల్ని విజిట్ చేసి, Najara Vlogs ఛానల్ని. ఓకేనా? సో, ఎక్కడైతే మీకు ఇలాంటి లీవ్స్ కనిపిస్తాయో వాటన్నిటిని కూడా త్వరగా తీసేసేయండి. అంటే దాని పక్కన ఉన్న లీవ్కి ఇలా రాకుండా ఉండడానికి సో మనం ముందే ఇవన్నీ కూడా తీసేసుకోవాలి. ఓకేనా? సో, టుడే లైవ్ ఇది ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా ఇలాగే మనము కామెంట్స్ మీకు ఉన్న ప్రాబ్లమ్స్ గురించి, మీ మొక్కలకు ఉన్న ప్రాబ్లమ్స్ గురించి అన్ని ఫర్టిలైజర్స్ అనేవి షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మనము మన మొక్కలకి సంబంధించి హెల్దీ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది టోటల్ మన ఛానల్లో ఉన్నాయి. వన్స్ ఛానల్ని పూర్తిగా విజిట్ చేసి అన్ని వీడియోస్ని చూడండి. మీకు ఇంకా ఏమైనా ఫెర్టిలైజర్స్ గురించి తెలుసుకోవాలి అంటే సో ఆ ఫర్టిలైజర్ అనేది నాకు కామెంట్ చేయండి. నేను దాని గురించి కూడా మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో చాలా రోజుల తర్వాత మనం లైవ్ అనేది ప్రిపేర్ చేసాము. సో చాలామంది మిస్ అయ్యి ఉంటారు. సో ఛానల్ని విజిట్ చేసి తప్పకుండా చూడండి. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు Najara Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.